చేగుంటలో కుంటలను పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో అధికారం అడ్డుపెట్టుకుని అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని వారు మండిపడ్డారు. చేగుంట గతంలో ఈ ప్రాంతాన్ని చేకుంటగా పిలిచేవారు. వాడుకంలో చేగుంటగా మారిపోయింది. చేగుంటలో కుమ్మరికుంట, మామిడికుంట, సింగరికుంట, కాకులకుంట, ఉల్లెన్కుంట, గౌకుంట అనే ఆరు కుంటలు ఉన్నాయి. కుంటలని దళారులు కబ్జా చేయడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోగలరు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షుడు మాసాయిపేట శ్రీనివాస్, బాలరెడ్డి, సోమ వెంకటేష్, మాదా శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆల్రెడీ హైడ్రా వస్తుంది, రేపో ఎల్లుండో చెప్పేసి
అన్ని తీసి పడతారు.
అయిపోయింది వాళ్ళ డప్పు. ఇదైతే వద్దురా.
చేగుంట పట్టణంలో నడి ఒడ్డున కుమ్మరికుంట పూర్తిగా ఆక్రమణకు గురైంది. కుమ్మరికుంట టోటల్ ఎక్స్టెంట్ వచ్చి సిక్స్ ఎకర్ చేంజ్ ఉండే, ఆరు ఆరు ఎకరాల చిల్లర ఉండే. ఆరు ఎకరాల విస్తీర్ణంలో మూడు ఎకరాల విస్తీర్ణం నీటి స్టోరేజ్ కోసం, కుంట కోసం ఉండే. మూడు ఎకరాలల్లా రైతుల పేరు మీద ఎక్పసల్ పంట కోసం గవర్నమెంట్ ఇచ్చింది. కానీ దీన్ని మొత్తం దళారులు, పెద్ద మనుషులు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి కుంటను పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. అలాగే కుంటకున్న స్టోరేజ్ కోసం ఏదైతే తూము ఉంటుందో ఆ తూమును కూడా పూర్తిగా డిస్మెంటల్ చేసేసారు. మీరు చూడండి, ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ నీళ్ళు ఎప్పటికీ స్టోరేజ్ ఉంటుండే ఈ వర్షాకాలంలో. ఇప్పుడు ఒక్క చుక్క నీరు కూడా లేకుండా అయింది. దానికి కారణం ఎవరైతే తూము తూమును డిస్మెంటల్ చేసిరో వారిపై చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు అలాగే ఇరిగేషన్ అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో త్వరగా ఈ సమస్యపై కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.